హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు చాలామంది వేలంపాట టైపులో ఏకగ్రీవంగా డబ్బున్న వాళ్ళు సర్పంచ్ పదవిని కొనుక్కుంటున్నారు. ఇట్లా డబ్బున్న వాళ్ళు ఒక సర్పంచ్ పదవిని కొనుక్కుంటే సామాన్యుడికి సర్పంచ్ అవకాశము ఎలా వస్తుంది? ఒక దళితులకు సర్పంచ్ అయ్యే అవకాశం ఎలా వస్తుంది? డబ్బున్న వాళ్ళే రాజ్యాలు వెళ్తే మరి డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. నేను నిజాలు మాట్లాడితే మీరు షేర్ కూడా చేయడానికి కూడా భయపడతారు. అందుకే నేను ఈ మధ్య వీడియోలు కూడా తీయడం బంద్ చేస్తున్నా. ఎందుకంటే కోట్ల డబ్బు ఉన్న వాళ్ళు ఏం చెప్పినా అది నిజమే కదా అని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక నిజాయితీగా ఒక వీడియో పెడితే షేర్ చేయలేని ధైర్యం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి సామాన్యుడికి ఒక రాజకీయ పదవి లబ్ధి పొందేలా చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ విషయం కామెంట్లో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, నేను ఇంకా చాలా చెప్పగలను, మీ కామెంట్ల వల్ల నేను చెప్పదలుచుకున్నా. Bye friends.